Namo Venkatesaya. Welcome to S S Vantalu and Poojalu అండి. మేము తిరుపతి సేవకు వారం రోజులు వెళ్ళామండి. దాని వివరాలు ఏంటి ఎలా అనేది మీకు నేను ఈ వీడియోలో ఫుల్ వీడియో పెడుతున్నాను. నా ఛానల్ కనుక ఫస్ట్ సారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు డీటెయిల్స్, టెంపుల్ సేవ ఎలా పడుతుంది ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. మనం వీడియోలోకి వెళ్దాము. మేము ఖమ్మం నుంచి ఒక ముగ్గురు ఫ్రెండ్స్ బయలుదేరామండి. మొత్తం పన్నెండు మంది వరంగల్ నుంచి మేము బుక్ చేసుకున్నాము. ఈ విధంగా బస్సులో అందరు కలుసుకున్న తర్వాత తిరుమలకు బస్సులో పైకి వెళ్ళాము. ఇలా పైకి వెళ్ళిన తర్వాత అంటే దిగినాక లీడర్ ఉంటుంది. ఆ లీడర్ మనకు ఆధార్ కార్డ్ జిరాక్స్, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇమ్మంటుంది. అందుకే మనం వెళ్ళేటప్పుడు కంపల్సరీగా చెప్తుంది, ఆధార్ కార్డ్ జిరాక్స్ను పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకొచ్చుకోవాలని చెప్తుంది. ఇలా తెచ్చుకున్నాక ఇవన్నీ కలిపండి మన శ్రీవారి సేవా సదన్ ఉంటుంది టూ అని, అందులోనే అప్లికేషన్స్ అవి పెడతారు, తీసుకొని పోయి అందులో ఇవ్వాలి. లోనే ఈ విధంగా ఉంటుందండి. మనం కూర్చుంటే లీడర్ వెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తుంది. తర్వాత అండి ఇదే శ్రీవారి సేవా సదను. శ్రీవారి సేవా సదన్ వన్ లేడీస్కి అండి, శ్రీవారి సేవా సదన్ రెండు ఉంటుంది, అది జెంట్స్కి. లోపల మాత్రం చాలా బాగుంటుందండి. మేము లోన లగేజ్ పెట్టేసి టిఫిన్స్కి వచ్చాము. ఇలా టిఫిన్ చేసిన తర్వాత కొంచెం టీ తాగి కొద్దిగా రిలాక్స్ అయ్యామండి. ఇలా రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ మనం సేవా సదన్కి వెళ్ళేసండి. అక్కడ రిజిస్ట్రేషన్ కోసము మమ్మల్ని అందరినీ లైన్గా నిలబెట్టేసి ఒక్కొక్కరికి స్కార్ఫ్ ఇచ్చారండి. ఇది మెయిన్ స్కార్ఫ్ మాత్రం కంపల్సరీ ఉండాలి. తర్వాత లీడర్ వెళ్ళి లైన్లో నిలబడి మనకు లాకర్ తెచ్చిస్తుందండి. లాకర్కి తాళం తాళం చేయమని తెచ్చిస్తుంది. ఇది హాల్ అండి. హాల్లో మనకు మంచాలు ఈ విధంగా ఉంటాయి, చాలా ఉంటాయి. ఈ లాకర్లు అండి, మనం తెచ్చిన లగేజ్ అన్ని లాకర్లో పెట్టుకోవాలి. ఎవరి లాకర్లు వాళ్ళకు ఉంటుందండి. మనం తెచ్చిన లగేజ్ ఇందులో పెట్టేసుకొని వాళ్ళు మనకు తాళం ఇస్తారు. ఆ తాళం వేసేసుకొని తాళం చేయి మన దగ్గర ఉంచేసుకోవాలి. మేము ఇలా లగేజ్ పెట్టుకున్న తర్వాత ఈలోపు లంచ్ టైం అయింది, భోజనానికి బయటకు వచ్చాము. ఈ విధంగా ఈరోజు మొత్తం గడిచిందండి. మరుసటి రోజు మేము ఇంకా సేవా డ్రెస్ వేసుకోనండి శ్రీవారి సేవకు బయలుదేరాము. మాకు ఫస్ట్ రోజు అండి వెంగమాంబలో భక్ వచ్చిన భక్తులకు భోజ భోజనము పెట్టే విధంగా మాకు అన్నీ చెప్పి ఫస్ట్ రోజు వెంగమాంబలో వేశారండి. భక్తులు రాకముందే మేము ఇవన్నీ అరేంజ్ చేస్తాము. ఇలా సరదా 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 సరదాగా రెండో రోజు కూడా మాకు జీడిపప్పులో అండి. జీడిపప్పు మొత్తం వాళ్ళు ఇస్తారు, దాన్ని మనం రెండుగా చేయాలి.
ఇలా చేసిన తర్వాత అండి మళ్ళీ మాకు ఫోర్ డేస్ లడ్డూ కౌంటర్లు ఇచ్చారండి. ఇలా ఫోర్ డేస్ మేము లడ్డూలు ఇవ్వాలి వచ్చిన భక్తులకు మనం లడ్డు ఇచ్చుడు. ఈ విధంగా మనకు సిక్స్ అవర్స్ పని, ప్రతిరోజు సిక్స్ అవర్స్ చెప్తారు. అయిపోయిన తర్వాత అండి మేము మామూలుగా అన్నీ చూడటానికి వెళ్ళే వాళ్ళము టైం ఉంటే అండి. అలా మేము నాగతీర్థానికి కూడా ఒకసారి వెళ్ళాము. ఇది చాలా బాగుంది, అందుకే వీడియో తీశాను. కంపల్సరీ మీకు ఆ వీడియో పెడతాను. ఇలా నాగతీర్థాన్ని చూసిన తర్వాత అండి మేము శ్రీవారి పుష్ప ఉద్యానవనం అని అలా అన్ని టైం దొరికినప్పుడల్లా సాయంత్రం వరకు ఈ విధంగా అన్నీ చూసుకునేవాళ్ళం. తర్వాత అండి బాటగంగమ్మ తల్లి అని కూడా బాగుంటుంది, దాని చరిత్ర ఏందనేది మీకు నేను వీడియో పెట్టాను, కంపల్సరీ చూడండి. నవనీత సేవ, ఇలా నవనీత సేవకండి వెన్న మనమే తీసి వచ్చిన సేవకులు వెన్న తీసేసి శ్రీవారికి నైవేద్యంగా కృష్ణుడికి పెట్టిన తర్వాత అది దేవుడికి తీసుకెళ్తారు. తర్వాత మేము జపాలి కూడా చూసాము టైం ఉంటే. ఆంజనేయ స్వామి చాలా బాగుంటుందండి అది కూడా. మీరు కనుక వెళ్ళినప్పుడు కంపల్సరిగా టైం ఉంటే వెళ్ళండి. లాస్ట్లో కంపల్సరీ ఇంకో విషయం ఏంటంటే అండి టెంపుల్ సేవ. ఈ టెంపుల్ సేవ ఎలా అంటే మనకు వచ్చిన లీడర్ల పేర్లతోనండి డ్రా చేస్తారు. దాంట్లో లక్కీ డ్రా మనకు కలిసిందనుకో ఒకరోజు గర్భగుడిలో సేవ ఇస్తారండి. మాకు అదృష్టం కొద్దీ ఏకాంత సేవ మాకు వచ్చింది. మేము ఆరు గంటలు ఆ దేవుడి దగ్గరే మంచిగా ఆరు గంటలు తనివి తీరా దేవుణ్ణి చూసుకొని మాకు అదృష్టాన్ని ఇచ్చినందుకు ఈ జన్మకి ఇది చాలనంత సంతోషంగా మాకు మంచి దర్శనం అయిందండి. అందుకని మేము ఉన్న వివరాల వరకు మీకు చెప్పాను. మీరు కనుక సేవకు వెళ్ళాలనుకుంటే కంపల్సరీ వారం రోజులు వెళ్ళి రండి, చాలా బాగా జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఏదున్నా నాకు కామెంట్ రూపంలో పెట్టండి. Thank you for watching.